పెళ్ళైన సంవత్సరంకే భార్యాభర్తలు చనిపోవడం సెన్సేషనల్గా మారింది ఫరూఖాబాద్లో. అయితే జూన్ 14, 2023న ఈ సంఘటన జరిగింది. అయితే ఫరూఖాబాద్ జిల్లాలోని పోలీస్ స్టేషన్ పరిధిలో రాజ్పుత్ 24 యువకుడు, నేమ 23 ఏళ్ల యువతి ఫిబ్రవరి 1న వివాహం చేసుకున్నారు. అయితే వీళ్ళు పోలీస్ స్టేషన్ పరిధిలో పెళ్లి చేసుకోవడంతో వీళ్ళ తల్లిదండ్రులు చాలా కోపంతో ఉన్నారు. అయితే వీళ్ళని పెళ్లి చేసుకున్నప్పటికీ వీళ్ళ తల్లిదండ్రులు అయితే కొద్ది రోజుల తర్వాత వీళ్ళని ఇంటికి పిలిపించుకొని వీళ్ళకు ఒక సపరేట్ సంసారం అయితే ఇవ్వడం జరిగింది. దాంతో వీళ్ళు ఆ విధంగా పొలం పనులు చేసుకుంటూ ఉండేవారు. అయితే రాను రాను వాళ్ళ ఇంట్లో అప్పులు పెరగడంతో రాజ్పుత్కి ఎక్కువగా ఇబ్బంది పెట్టేవారు వాళ్ళ తల్లి రేఖాదేవి. దాంతో ఆ వ్యక్తి కూడా చాలా నిరుత్సాహంతో ఉండేవాడు. జహంగంజ్లో తల్లితో చిన్నపాటి గొడవ అయితే అయింది. దానికి రాజ్పుత్ చాలా అవమానంగా ఫీల్ అయ్యాడు. నేను నచ్చని పెళ్లి చేసుకున్నందుకే కదా మీరు నా మీద మీకు ఈ కోపం అంటూ తానులోనే తాను చాలా నిరుత్సాహ చెందేవాడు. రాజ్పుత్కి వికాస్, నేమ అనే సోదరిమణులు, బూరి, కాంచన్, నిషా అనే వాళ్ళు కూడా రాజ్పుత్కి సిస్టర్స్ ఉన్నారు. వాళ్ళ ఎవరికి కూడా ఇంకా పెళ్ళిళ్ళు అయితే అవ్వలేదు. దాంతో తల్లి రేఖాదేవి రాజ్పుత్కు ఏకంగా 7 లక్షల అప్పు అయితే మోపింది. దాంతో నేను 7 లక్షల అప్పు ఎప్పుడు తెంపాలి, నేను వేరే పెళ్లి చేసుకున్నానికి కదా మీరు ఇలా చేస్తున్నారు అని ఒకరోజు సలోని వేరుశనగ తవ్వేందుకు పొలానికి వెళుతుండగా అక్కడే తను చనిపోవడం జరిగింది. ఉరేసుకొని చనిపోయాడు రాజపుత్. అక్కడి పొలానికి వెళ్ళిన తన భార్య నేమ తనను చూసి తను కూడా ఇలా మమ్మల్ని హింసిస్తున్నారే అని నేమ కూడా చెట్టుకి ఊరేసుకుని చనిపోయిందని వికాస్ సోదరి రేఖ అయితే తెలిపింది. ఫరూఖాబాద్ డిఎస్పి సంజయ్ కుమార్ వాళ్ళు ఒకరికొకరు కూడా సహాయం చేసుకొని ఉరేసుకొని చనిపోయారు అని డిఎస్పి సంజయ్ కుమార్ అయితే చెప్పాడు. నేమ తల్లిదండ్రులు నా బిడ్డని పెళ్లి చేసుకుంది కాక మీరే దగ్గరుండి చంపారని నేమ తల్లిదండ్రులు అయితే ధర్నాకు దిగారు. దీంతో అక్కడ చాలా పెద్ద గొడవ జరిగింది. దాంతో డిఎస్పి సంజయ్ కుమార్ వాళ్ళకి ఒక్కరికొకరికి నచ్చజెప్పి వాళ్ళని శాంతిపరిచాడు. ఇది ఇలా ఉండగా రాజ్పుత్ తల్లి రేఖాదేవి అసలు అంత అప్పు ఎందుకు మోపింది, నిజంగా అంత అప్పు ఉందా అనే విషయం అయితే ఇప్పటికి కూడా ఇలాంటి విషయం అయితే బయటకు రాలేదు. అయితే పెళ్లి చేసుకున్న సంవత్సరంలోపే వీరిద్దరు చనిపోవడం చాలా బాధ కలిగించే విషయం.